నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. మొత్తానికి యావత్ భారతదేశం ఎదురు చూస్తున్న పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు అయితే వచ్చేసాయి. పూర్తి స్థాయిలో రాకపోయినా మరో గంటలో పూర్తి స్థాయిలో కూడా ఫలితాలు అనేటి పూర్తి స్థాయిలో కూడా వెలువడే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి సంబంధించి మనం చూస్తున్నాం, యావత్ భారతదేశం కూడా ఎదురు చూస్తుంది. మరొకసారి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కూటమి అధికారంలోకి వస్తుందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కూటమి అధికారంలోకి వస్తుందా అనేది క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. ఫలితాల మార్జిన్ కేవలం తెలంగాణలో జరిగిన అసెంబ్లీ సెగ్మెంట్ ఎలక్షన్లు ఏ విధంగా అయితే జరిగాయో 39, 60కి పైగా కూడా కాంగ్రెస్ స్థానాలకు సంబంధించి అలాంటి పరిస్థితులే దేశంలో కూడా పునరావృతం కాబోతున్నాయనేది ఒక సంచలనమైన తీర్పు అయితే వచ్చింది. మొత్తానికి యావత్ భారతదేశం కూడా ఎదురు చూస్తున్న ఒక ప్రధానమైన అంశాలను కూడా మనం చూద్దాం. ఎందుకు అంటే భారతదేశ వ్యాప్తంగా ఇప్పటి వరకు 543 స్థానాలకు కానీ భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో కూడా 240 పైగా, ఇక దానితో పాటుగా కాంగ్రెస్కు సంబంధించి 99 స్థానాలకు పైగా, ఇక ఎస్పీ 37, దాంతో పాటు ఏఐటిసి 29, ఇక డిఎంకే 22, వారితో పాటుగా ఐఎన్డి 7, ఇక జేడియు 12 స్థానాలు, ఇటు ఎస్హెచ్ఎస్యుబిటి ఇది 9 స్థానాలు, ఇక దీంతో పాటు సిపిఐఎం 4 స్థానాలు, ఇక మరోవైపు ఆప్కు సంబంధించి AAP 3, ఇక పూర్తి స్థాయిలో కూడా అదర్స్కు సంబంధించి 81 స్థానాలు అయితే ఉన్నాయి. యావత్తు భారతదేశం వ్యాప్తంగా కూడా దాదాపుగా 543 స్థానాలకు గాను ఇప్పుడు రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయనేది మనం చర్చించుకుందాం. దానికంటే ముందు ఒక ప్రధానమైన అంశం ఏంటంటే రిజల్ట్స్ అయితే మొత్తానికి మూత మోగింది. ఎవరు ఊహించని పరిస్థితుల్లో, అంటే కనీసం అంచనా కూడా వెయ్యలేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి చూస్తాం. అదేవిధంగా తెలంగాణలో మొదటి నుండి కూడా అందరూ ఊహించినట్టుగానే ఫలితాలు అయితే కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో దేశం ఏమంటుంది, తెలుగు రాష్ట్రాలు ఏమంటున్నాయి, ప్రజలు ఏమంటున్నారు, ఈ మూడు ప్రశ్నలు ఒక ఉత్కంఠకైతే తెరలేస్తున్నాయి. దాంతోపాటు ఇంకొక ప్రధానమైన అంశం ఏంది అంటే ఇక్కడ మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, నిజంగా కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగిన రిజల్ట్స్ పట్ల నిజంగా ప్రజల తీర్పును గౌరవిస్తూ దానితో పాటు అనుమానాలను వ్యక్తం చేస్తూ ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితులలో అక్కడి వైఎస్ఆర్సీపీ ఉంది అనేది వాస్తవం. ఇక అందరూ ఊహించినట్టుగానే పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్, కొణిదెల పవన్ కళ్యాణ్ భారీ విజయంగా మెజార్టీ అయితే సాధించాడు. పూర్తి స్థాయిలో కూడా ఇక ఎమ్మెల్యే అయిండు. ఇక తెలుగుదేశం పార్టీ అనేక ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన అంచనాల కంటే కేకే అనే ఒక సర్వే సంస్థ ఇచ్చిన అంచనాలు 161 ఇచ్చిన ప్రకారం ఆ ఒక్క సర్వే సంస్థ తప్ప మిగతా అన్ని కూడా అంచనాలు తప్పిన పరిస్థితి కనబడింది. ఇక వైఎస్ఆర్సీపీ రిజల్ట్స్ చూస్తే ఎవరు కూడా ఊహించని పరిణామం ఏర్పడింది. దాన్ని చూస్తే కూడా కాసింత ఆశ్చర్యాన్ని కూడా వ్యక్తం చేయాల్సిన పరిస్థితులు కూడా కనబడ్డాయి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించి మహా అంటే 12 వరకు మాత్రమే కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా. ఎందుకు అంటే పూర్తిగా 12 స్థానాలకే వైసీపీ పరిమితమైతే బీజేపీ 8 స్థానాలు, ఇటు జనసేనకు సంబంధించి 21 స్థానాలు, ఇక టీడీపీకి సంబంధించి 134 స్థానాలు అయితే ఉన్నాయి. ఇంకా మరికొన్ని కూడా లీడింగ్ లో కొనసాగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక దానితో పాటుగా పూర్తిగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీర్పును ఏ విధంగా ఇచ్చారనేది కూడా ఎవరు ఊహించడానికి కూడా లేదు. ఏ ఎగ్జిట్ పోల్స్ అయితే ఇచ్చాయో ఎగ్జిట్ పోల్స్ అన్నిటి కూడా రివర్స్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎవరు మాట్లాడడానికి కూడా లేని పరిస్థితి అయితే వినబడుతుంది. రైట్, ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించి. ఆంధ్రప్రదేశ్లో నిజంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించి ప్రభుత్వం అంతా ఎమ్మెల్యేలు కానీ అక్కడి ప్రభుత్వం కానీ ప్రజలకు ఏమీ చేయలేదా, లేకపోతే నిజంగానే ప్రజలు మార్పు కోరుకున్నారా? IT రంగాన్ని అభివృద్ధి చేయకపోవడమే ప్రశ్ననా, లేకపోతే అమరావతి రాజధాని లేకపోవడమే ప్రశ్ననా? ఆ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రోడ్లు, దానితో పాటుగా IT పరిశ్రమలు తీసుకురాకపోవడం, ఉద్యోగాల కల్పన లేకపోవడమే దానికి కారణమైందా, లేకపోతే ఎమ్మెల్యేల తీరే దానికి కారణమైందా అనేది ఒకటి ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు మాత్రం చాలా క్లియర్ కట్గా one side war, one side అయిపోయింది. మొత్తం తెలుగుదేశం, దానితో పాటు జనసేన, భారతీయ జనతా పార్టీ, ఈ మూడు మాత్రమే పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే ఒక ప్రభంజనాన్ని సృష్టించిన పరిస్థితి అయితే కనబడింది. ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఊహించని పరిస్థితులు ఏర్పడినాయి. ఇక మొత్తానికి వైఎస్ఆర్సీపీ తన భవిష్యత్తు ఏ విధంగా ఉంటది అనేది కూడా క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. ఎందుకంటే ఇప్పటి వరకు పూర్తిగా కూడా మొత్తానికి జరుగుతున్న ఎలక్షన్స్ రిజల్ట్స్ చూస్తూ ఉంటే అసలు ఆశ్చర్యాన్ని కాదు, ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచనలో పడ్డ పరిస్థితి. దాన్ని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఒకంత అసంతృప్తిని వ్యక్తం చేశాడు. మా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మా పార్టీ అభిమానుల ఓట్లు మాకు పడలేదా అనేది కూడా తాను ఒక అసహనాన్ని అయితే వ్యక్తం చేశారు. మొత్తానికి అనుమానంతో తనైతే ప్రెస్ మీట్ ముగిసిన పరిస్థితి కనబడింది. ఇక పవన్ కళ్యాణ్కి సంబంధించి సంతోషంగా కూడా తన యొక్క మాటలు చెప్పడం జరిగింది, అది కూడా మనం చూస్తాం. ఇక దానితో పాటుగా పూర్తి స్థాయిలో కూడా జరిగిన అంశాలను కూడా మనందరం కూడా చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ జరిగే అంశాన్ని ఎపిసోడ్ అయితే చూస్తాం. ఇక తెలంగాణకు వస్తే తెలంగాణ ప్రజలకు ఏమైంది, ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఇక్కడ జరిగిన ఒక ప్రధానమైన అంశం ఏంది అంటే తెలంగాణలో నిజంగా ఏం జరిగింది, ఏమైంది అనేది ఒక్కసారి మనం చర్చిద్దాం. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు దాదాపుగా భారతీయ జనతా పార్టీ 6 స్థానాలలో గెలుపొందింది.
ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు సంబంధించి 4 స్థానాలలో, దాంతోపాటు ఈ మజ్లిస్ పార్టీకి సంబంధించి తన స్థానాన్ని తాను గెలుపొందింది. ఇక మరోవైపు భారతీయ జనతా పార్టీ ఇంకో రెండింట్లో లీడు కొనసాగుతుంది. ఇటు నేషనల్ కాంగ్రెస్కు సంబంధించి మరో 4 లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది తెలంగాణకు సంబంధించి. మరి భారత రాష్ట్ర సమితి పార్టీ, అదే తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించి ఏమైంది, ఎందుకు అసలు కనీసం ఖాతా తెరవని పరిస్థితి కనబడింది? తెలంగాణలో నిన్న మొన్నటి వరకు కూడా బస్సు యాత్ర చేసినప్పుడు ఏం జరిగింది అనే అనుమానాలైతే చాలా స్పష్టంగా కూడా కనబడ్డాయి. అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతున్నది ఏంటి అనేది కూడా చూసిన పరిస్థితి కనబడింది. అసలు ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి అనేది కూడా కాస్త ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు అంటే భారత రాష్ట్ర సమితి పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజలు ఇక నమ్మలేరా, లేదా నమ్మకం లేదా, ప్రజలు ఏ విధంగా అసహనం వ్యక్తం చేస్తారు, ఎందుకు అసహనం వ్యక్తం చేయాల్సి వచ్చింది అనేది ఒకసారి మనం చూద్దాం. మొదటగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అయితే మనం చూసాం, తెలంగాణకు సంబంధించి చాలా ముఖ్యం. ఒకసారి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను ఒకసారి అంచనా వేద్దాం, ఎందుకు ఈ విధంగా జరిగింది అనేది కూడా ఒకసారి ఆరా తీసే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తానికి ఇక్కడ 17 స్థానాలు, 17కు 17 స్థానాలు సంబంధించి ఇటు బీజేపీ 8 స్థానాలు, కాంగ్రెస్ 8 స్థానాలు, ఇక ఎంఐఎంకు సంబంధించి మజ్లిస్ పార్టీకి సంబంధించి ఒక స్థానం, ఇక బీఆర్ఎస్కు ఖాతా కూడా తెరవని పరిస్థితి కనబడింది. అంతో ఇంతో ఆశలు పెట్టుకున్న మెదక్కు సంబంధించి ఇదే 2018 ఎలక్షన్ సంబంధించి దాదాపుగా 9 స్థానాలలో గెలుపొందిన పరిస్థితి కనబడింది. మరి ఏమైంది, ఎందుకు బీజేపీకి ప్రజలు పట్టం కట్టారు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఓటు బ్యాంక్ అంతా కూడా బీజేపీకి వెళ్ళిపోయింది అనేది క్లియర్గా ఇక కాంగ్రెస్కు సంబంధించి ప్రభుత్వం అధికారంలో ఉంది, ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ ప్రజలు ఇంకా విశ్వసిస్తున్నారనే ఒక తీర్పునైతే ప్రజలు చాలా క్లియర్ కట్గా ఇచ్చారు. ఇక హైదరాబాద్ అడ్డా ఎప్పటికైనా ఎంఐఎందే అని క్లియర్ కట్గా ఇచ్చారు. ఎందుకంటే మాధవిలతకు సంబంధించి చిత్తు చిత్తుగా ఓడిపోయిన పరిస్థితి, మాధవిలత ఓవర్ యాక్షన్. ఇంకొకటి ఏంటంటే అక్కడ ప్రజలను రెచ్చగొట్టే విధంగా సోషల్ మీడియాకు మాత్రమే పరిమితం అవ్వడం, అదైతే మనం చాలా స్పష్టంగా కూడా చూస్తాం. ఎందుకంటే మాధవిలత విషయంలో ఇలా ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఇలా బాణాలు వేసి వదిలేసింది అనేది ఎన్నికల కోడుకు సంబంధించి అక్కడ ప్రజలకు సంబంధించి అసలే సమస్యాత్మకమైన ప్రాంతం అది, చాలా మీ అందరికీ కూడా తెలిసిందే పాత బస్తీకి సంబంధించి. మరి అలాంటి ప్రాంతంలో ఏం జరిగింది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి 17 స్థానాలకు 17 స్థానాలలో పూర్తి స్థాయిలో బీజేపీకి సంబంధించి 8 స్థానాలు, ఇక కాంగ్రెస్కు సంబంధించి 8 స్థానాలు, ఎంఐఎంకి సంబంధించి 16, 1, 17. సో క్లోజ్ అయిపోయింది. మరి బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంది? ఇది ఇప్పుడు పెద్ద ప్రశ్నార్థకంగా మారిపోయే క్వశ్చన్గా మనం చూడొచ్చు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా అసలు ఏం జరుగుతున్నది అనేది కూడా అంచనా వెయ్యడానికి కూడా వీలు లేని పరిస్థితులలో ఉంది. ఇక్కడ 6 గ్యారంటీల గురించి ప్రజలు ఆలోచించిల్లా లేదా దానితో పాటుగా ఆ పూర్తి స్థాయిలో కూడా ఈ ఏంది సాగునీరు, త్రాగునీరు, కరెంటు కోతలు, ఈ విషయాలు కానీ, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, ఫ్రీ బస్సుతో నష్టాలు కానీ, దాంతో పాటుగా ముఖ్యమంత్రి భాష, ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకోలేదనేది క్లియర్గా వచ్చేసింది. ఇది అంటే గంప గుర్తుగా బీజేపీ కాంగ్రెస్ను మాత్రమే నమ్మిలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అసెంబ్లీ ఎన్నికలలో వ్యతిరేకత పూర్తి స్థాయిలో అదే వ్యతిరేకత కంటిన్యూ అయిందనేది క్లియర్ కట్గా అర్థమైపోయిన పరిస్థితి కనబడింది. ఈ ఒక్క అంశంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా కేసీఆర్ మీద మరి కోపం పోలేదా, లేకపోతే మళ్ళీ సారే రావాలి కారే రావాలి అనుకున్న పరిస్థితులలో ఎందుకు ఓటు బ్యాంక్ అనేది పడలేదు అనేది కూడా చూసాం. చాలా చోట్ల కూడా అన్ని స్థానాలకు కూడా దాదాపుగా మూడో స్థానానికే పరిమితమైంది. 1, 2 స్థానంలో అయితే బీజేపీ కాంగ్రెస్, కాంగ్రెస్ బీజేపీ ఈ రెండు మాత్రమే మొదటి రెండు స్థానాలలో ఉన్న పరిస్థితి మూడో స్థానంలోకి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో క్లియర్ కట్గా కూడా ఇక్కడ జరిగే అంశం ఏంటంటే 17 స్థానాలకు 17 స్థానాలు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ బీజేపీకి పంచిపెట్టిల్లు, అన్నదమ్ములు లెక్క వాళ్ళిద్దరి పంచిపెట్టిల్లు. ఇక బీఆర్ఎస్కు మాత్రం అసలు ఎక్కడా కూడా ఆ పోటీ ఇచ్చినప్పటికీ కూడా కనీసం సెకండ్ స్థానంలో కూడా ఇవ్వలేని పరిస్థితి అయితే కనబడింది. ఒక్కసారి ఆ పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఆదిలాబాద్ స్థానంలో గడ్డం నగేష్కు సంబంధించి 5,68,168 ఓట్లతోని అత్యధికంగా మెజార్టీతోని గెలిచిండు. ఆ తర్వాత కరీంనగర్కు సంబంధించిన బండి సంజయ్, ఇక్కడ బోయిన్పల్లి వినోద్ కుమార్ బండి సంజయ్కి సంబంధించి తారాస్థాయిలో ప్రచారం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడి ప్రజలు 5,85,116 ఓట్ల ఆధిక్యాన్ని ఇచ్చారు. ఇక నిజామాబాద్కు సంబంధించి అత్యధికంగా దాదాపుగా 5,92,318 ఓట్లనైతే ఇచ్చి. ఇక దానితో పాటు మెదక్కు సంబంధించి మాధవనేని రఘునందన్ రావుకు సంబంధించి 4,71,217 ఓట్లు పోలైనాయి. ఇక దాంతోపాటు మల్కాజ్గిరికి సంబంధించి ఈటల రాజేందర్ అత్యధికంగా 9,91,042 ఓట్లతోని అత్యధిక మెజార్టీతోనైతే గెలిచిండు. ఇక సికింద్రాబాద్కు సంబంధించి జి కిషన్ రెడ్డి దాదాపుగా 4,73,012 ఓట్ల మెజార్టీతో కూడా గెలుపొందిన పరిస్థితి కనబడింది. అంటే సమీప అభ్యర్థికి సంబంధించి కూడా కనీసం పోటీ ఇవ్వలేని పరిస్థితులలో కూడా గెలుపొందిన పరిస్థితి కనబడింది. అంటే ఒకసారి మీరు ఆలోచించండి, ఇక్కడ దాదాపుగా 6 స్థానాలకు సంబంధించి తమ స్థానాలను తామైతే కాపాడుకున్న పరిస్థితి అయితే చూడొచ్చు. దీంట్లో ప్రధానంగా కూడా వీళ్ళది ఆదిలాబాద్ స్థానం బీజేపీదే, దాంతోపాటు కరీంనగర్ వీళ్ళదే, నిజామాబాద్ వీళ్ళదే, మెదక్ కొత్తగా యాడైంది, మల్కాజ్గిరి కొత్తగా యాడైంది, సికింద్రాబాద్ పాత స్థానాలు. 4 స్థానాలలో 4 అయితే గెలుపొంది, 2 అడిషనల్ గా కూడా వచ్చిన పరిస్థితి కనబడింది. ఇక దానితో పాటుగా ఇక్కడ ఏంది అంటే మరోవైపు కాంగ్రెస్కు సంబంధించి పూర్తి స్థాయిలో పెద్దపల్లిలో వంశీకృష్ణ, గడ్డం వంశీకృష్ణ 4,75,587 ఓట్లు పోలైనాయి. దాని తర్వాత భువనగిరికి సంబంధించి చామల కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించి 6,29,143 ఓట్లు. ఇక వరంగల్కి సంబంధించి కడియం కావ్యకు సంబంధించి 5,81,294. ఇక మరోవైపు ఖమ్మానికి సంబంధించి ఎవరు రఘురామ్ రెడ్డికి సంబంధించి 7,66,929 ఓట్లు కూడా పోలైన పరిస్థితి. ఇక్కడ ప్రత్యర్థులకు సంబంధించి కనీసం కూడా పోటీ ఇవ్వలేని పరిస్థితి. అంటే 4 స్థానాలను ఇప్పటికీ గెలుపొందింది ఇక్కడి కాంగ్రెస్ పార్టీ అనేది క్లియర్ కట్. అంటే కేవలం ఇక్కడ దాదాపుగా ఇంకో 4 కాంగ్రెస్ పార్టీ పోటీకి లీడ్లో కొనసాగుతుంది. ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించి 2 స్థానాలలో గెలుపొందింది. ఇక ఎంఐఎంకు సంబంధించి ఏం జరిగింది అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనబడింది. ఒకసారి ఎంఐఎంకు సంబంధించి కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. ఎందుకంటే ఎంఐఎంకు సంబంధించి ప్రధానంగా కూడా తన యొక్క తన స్థానాన్ని తానైతే పూర్తి స్థాయిలో కూడా నిలుపుదల అంటే తన స్థానాన్ని తాను దక్కించుకున్న పరిస్థితి అయితే కనబడింది. మరి దాంతో పాటుగా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరందరూ కూడా చూడొచ్చు, 17 స్థానాలలో 8 స్థానాలు బీజేపీ, 8 స్థానాలు కాంగ్రెస్, ఒకటి ఏఐఎంఎంకు సంబంధించి ఎంఐఎం పార్టీకి సంబంధించి గెలుపొంది. సో తెలంగాణ ప్రాంత బిడ్డలు కోరుకున్నదేంటి ఇక్కడ రిజల్ట్స్ని బట్టి క్లియర్ కట్గా చూస్తే 2 జాతీయ పార్టీలను మాత్రమే వాళ్ళు క్లియర్ కట్గా నమ్మినట్టుగా క్లియర్గా అర్థమైపోతుంది. మరి తెలంగాణ ప్రాంత బిడ్డలు ఈ తీర్పు ఇవ్వడానికి గల కారణాలు ఏంటి అనేది ఇప్పటి వరకు కూడా ఎవరికీ అర్థం కాని పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా ప్రధానంగా కూడా ఈరోజు మనం చూస్తున్న అంశాలు కూడా చూస్తున్నాం. ఏంది అంటే ఇప్పుడు వీళ్ళిద్దరే కీలకం కాబోతున్నారు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఏం జరుగుతున్నది, ఏం కథ, జాతీయ రాజకీయాలపై ఒకసారి మనం చర్చించుకుందాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చూడొచ్చు, పూర్తిగా కూడా ఇటు ఎన్డీఏకు సంబంధించి ఆధిక్యం 154లో ఉంది. దాదాపుగా గెలిచిన 140 స్థానాలు ఆధిక్యానికి సంబంధించి ఇక్కడ ఇండియాకు సంబంధించి 103, 95 గెలుపు ఆధిక్యం 95 గెలిచింది. దాంతోపాటు అదర్స్ 29 ఆధిక్యంలో గెలిచినాయి 22 స్థానాలు. ఇటు దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సంబంధించి 126 స్థానాలలో ఆధిక్యం గెలుపొందిలు, 40 స్థానాలలో ఆధిక్యం ఉంది. ఇక దీనికి సంబంధించి 9 స్థానాలు. ఇదంతా కూడా చూడాల్సిన పరిస్థితి అయితే కనబడ్డది. రైట్, ఇక దీనికి సంబంధించి అసలు దేశం ఏమంటుంది, ఇప్పుడు జాతీయ రాజకీయాల వైపు ఒకసారి మనం ప్రయాణం చేద్దాం. అసలు ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ జాతీయ రాజకీయాలకు సంబంధించి క్లియర్ కట్గా కూడా ఇద్దరు వ్యక్తులు కీలకం కాబోతున్నారు. వాళ్ళు ఒకటి చంద్రబాబుకు సంబంధించి, మరొకరు నితీష్ వైపు. అవును, వాళ్ళిద్దరూ కీలకం. దేశం వైపు చూస్తున్న బాబు నితీష్ వైపు 16 స్థానాలలో ముందున్న టీడీపీ, 14 చోట్ల నితీష్ సారథ్యంలోని జేడీయూ అంటూ కూడా చూడొచ్చు. మ్యాజిక్ ఫిగరు 272 స్థానాలు. మొత్తం స్థానాలు వచ్చేసి మనందరికీ కూడా తెలుసు, దేశవ్యాప్తంగా దాదాపుగా 543 స్థానాలకు సంబంధించి 543 స్థానాలలో ఎవరు ఎక్కువ స్థానాలను గెలుస్తారు ఏంది అనేది కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతున్నది ఒకటే, 543 స్థానాలలో మ్యాజిక్ ఫిగర్ 272 స్థానాలు అనేది యావత్తు దేశవ్యాప్తంగా కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఏం జరుగుతుంది అంటే మ్యాజిక్ ఫిగర్ 272 సీట్లు, ఎన్డీఏ కూటమికి ఉన్నది 294, సో ఇండియా కూటమికి 232. అరోకొరో మెజార్టీతో నడవనున్న సర్కార్ కీలక బిల్లులు పాస్ అవ్వడం కష్టమే. లోక్సభ ఎన్నికల వేళ దేశం చూపంతా కూడా పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు వాళ్ళల్లో ఒకరు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, మరొకరు Bihar CM JDU chief Nitish Kumar. ప్రస్తుతం పార్లమెంట్లో 543 స్థానాలు అయితే ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇందులో 242 సీట్లు సాధించిన కూటమి అధికారంలోకి వస్తుంది. అయితే ప్రస్తుతం ఎన్డీఏ కూటమి దీంట్లో 294 పార్లమెంట్ స్థానాలలో ముందంజలో కొనసాగుతుంది. వీటిలో కొన్నింట్లో ఇప్పటికే విజయం సాధించింది. ఎన్డీఏలో భాగస్వామ్యులుగా ఉన్న టీడీపీ ఏపీలో 16 సీట్లు వచ్చాయి. అదే కూటమిలోని జేడీయూ 14 సీట్లు సాధించబోతుంది. అంటే వీళ్ళిద్దరి బలం 30 సీట్లు. 2019 ఎన్నికలలో బీజేపీ సొంతగా మెజార్టీ సాధించిన విషయం తెలిసిందే. ఈసారి బీజేపీ చతికిలా పడింది. 294 సీట్లకు అటు ఇటుగా వచ్చే పరిస్థితి నెలకొన్నది. ఇందులో టీడీపీ జేడీయూ బలం 30 సీట్లు. ఒకవేళ ఈ రెండు పార్టీలు కనుక ఏదైనా తేడా వస్తే ఎన్డీఏ బలం 260 సీట్లుగా ఉంటుంది. అంటే సర్కారు కూలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. పార్లమెంటు బిల్లులలో పాస్ కావాలంటే తప్పకుండా టీడీపీ జేడీయూ మద్దతు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. దీంతో ఇప్పుడు దేశంలోని అందరి చూపు కూడా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, దాంతోపాటు జేడీఎస్ చీఫ్ నితీష్ కుమార్ పై పడిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఏంది అంటే మీరు ఈ దేశానికి భవిష్యత్ అంటూ రాజీవ్ దీప్ సందేశాయి ట్విట్టర్లో వెల్లడించారు. ఏపీలోని సునామీ విక్టరీ సాధించిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు లెఫ్ట్ పార్టీకి చెందిన సీనియర్ నేత ఫోన్ చేసి అభినందించడం ఆసక్తిగా మారింది. ఏపీలో ఒంటరిగా 16 పార్లమెంట్ల సీట్లు సాధించినందుకు అభినందనలు తెలుపుతూనే మీరు ఈ దేశానికి భవిష్యత్తు కాగలరు అంటూ కూడా కామెంట్ చేశారు. దేశవ్యాప్తంగా కూడా బీజేపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమికి 295 సీట్లు మాత్రమే వచ్చాయి. అయితే బీజేపీ మాత్రం 240 స్థానాలలో గెలుపొందింది. దీంట్లో ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యులుగా ఉన్న నితీష్ కుమార్, చంద్రబాబు కీలకంగా మారారు. వీళ్ళిద్దరూ లేకపోతే ఎన్డీఏ తిరిగి అధికారంలోకి రావడం అనేది చేపట్టడం అనేది సాధ్యం కాదు. బీజేపీ అధికారంలోకి చేపట్టడానికి మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉందో 272 స్థానాలకు దూరంగా ఉండడంతో ఇదే సమయంలో కాంగ్రెస్ కూటమి కూడా వీళ్ళిద్దరి మధ్య పూర్తి స్థాయిలో మద్దతు అవసరం. ఈ క్రమంలోనే అటు ఎన్డీఏ ఇటు కాంగ్రెస్ కూటమి ఇండియా నేతలు అప్రమత్తమయ్యారు. ఇండియా కూటమిలోని ఓ సీనియర్ కమ్యూనిస్టు నేత చంద్రబాబుకు ఫోన్ చేసి మీరు దేశానికి కాబోయే భవిష్యత్ అని వ్యాఖ్యానించినట్లుగా జాతీయ ఛానల్లో రాజీవ్ దీప్ సందేశాయి వ్యాఖ్యానించడం ఆసక్తిగా మారింది అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి వీళ్ళిద్దరూ దాదాపుగా 30 స్థానాలు అటు ఇటుగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. 240 స్థానాలలో వాళ్ళు గెలుపొస్తే పరిస్థితి ఏంది అనేది కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో మ్యాజిక్ ఫిగర్కు సంబంధించి దాదాపుగా వీళ్ళకి ఏంది అంటే 232 ఇండియా కూటమి, 294 ఎన్డీఏ కూటమి. దీంట్లో వీళ్ళిద్దరే కీలకమవుతున్నారు. ఇందులో వీళ్ళ రిజల్ట్సే ప్రధానంగా 30 సీట్లు ఉన్న పరిస్థితి కనబడుతుంది. అంటే దాదాపుగా 240కి మాత్రమే పరిమితమైపోయే పరిస్థితి ఏర్పడింది. దీంట్లో 30 సీట్లు ఇటు జేడీయూను, దాంతోపాటు టీడీపీకి సంబంధించిన 16 ఉన్నాయి. అంటే పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది అనేది కూడా కాస్త ఆశ్చర్యంగా కూడా మారిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో దీన్ని ఒక లెక్క అయితే, ఇక మరోవైపు ప్రముఖ జ్యోతిష్యుడు, సారీ ఇక రాజకీయ జాతకం చెప్పను, ఇక ఈయన చెప్పే ముచ్చట ఏపీలో నేను చెప్పిన ప్రిడిక్షన్ తప్పుగా వచ్చింది. ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి, ఈయన అయిన అనవసరంగా హైలైట్ చేయకండి. ఈయన ఏంది అంటే తన యొక్క జీవితం పబ్బం గడపడం కోసం చాలా మంది జీవితాలతో ఆడుకుంటాడు. ఇలాంటి వ్యక్తులను క్షమించడం అనేది నేరంగా పరిగణించాలి. భవిష్యత్తులో ఇక రాజకీయ జాతకం చెప్పబోనని ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి అన్నారు. ఇప్పుడు ఆయన జాతకమే బాగలేక పక్కోని జాతకం చెప్తున్నాడు అనేది క్లియర్. ఆయన చెప్పిన ప్రెడిక్షన్ వ్యతిరేకంగా ఏపీలో ఎన్డీఏ కూటమి భారీ విజయం దిశగా దూసుకుపోతుంది. దీంతో ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి వీడియో సందేశం ద్వారా తన తప్పును ఒప్పుకున్నారు. దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికలలో నరేంద్ర మోడీ ప్రభావం తగ్గుతుందని, అలాగే ఏపీ అసెంబ్లీలలో జగన్ మరోసారి సీఎం అవుతారని చెప్పాను. నేను చెప్పిన దాంట్లో మోదీ ఆధిపత్యం దక్కించుకున్నారని, కానీ ఏపీలో జగన్ పార్టీ ఓడిపోయిందని, ఇందులో ఒకటి కరెక్ట్ అయిందని మరొకటి తప్పైందని 100% నేను చెప్పిన తప్పుగా చెప్పినట్లుగా కూడా ఒప్పుకున్నారు. నేను చెప్పిన ప్రెడిక్షన్ తప్పుగా వచ్చింది, అందుకు నేను క్షమాపణను చెప్తున్నాను. నాకున్న విద్యను అనుసరించి జాతకాల ఫలితంగా, రాసుల ఫలితంగా మాత్రమే ప్రెడిక్షన్ చెప్తాను, అంతేగాని నేను వ్యక్తిగతంగా జాతకం చెప్పలేదు. గత కొన్ని రోజులుగా నన్ను కొంతమంది టార్గెట్ చేసుకుని ట్రోల్ చేస్తున్నారు. నాకు అండగా నిలిచిన వారందరికీ ధన్యవాదాలు. ఏపీలో గెలిచిన చంద్రబాబుకు శుభాకాంక్షలు. కాగా ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల కౌంటింగ్ ఎన్డీఏ కూటమి దాదాపు 160 స్థానాలకు పైగా కూడా ఆధిక్యంలో కొనసాగుతుంది. లోక్సభ ఎన్నికల ఫలితాలను కూటమి 21 స్థానాల ముందంజలో కూడా కొనసాగుతున్న తరుణం అంటూ కూడా చెప్పాడు. ఇలాంటోడు సన్నాసులకు ఏంది అంటే వాళ్ళ యొక్క భవిష్యత్తును, వాళ్ళ యొక్క అవసరాలకు సంబంధించి వాళ్ళు ఏ విధంగా పబ్బం గడపాలి, ఎవరిని బ్లాక్మెయిల్ చేయాలి, ఎట్లా చేయాలనే కోణం ఉంటుంది. ఇలాంటి సన్నాసులను నమ్మకూరి ఫస్ట్ ఆఫ్ ఆల్. దాంతో పాటుగా ఇక బండ్ల గణేష్ మనందరి జబర్దస్త్ పిలుస్తుంది కదలిరా, రోజాకు బండ్ల గణేష్ కౌంటర్, ట్విట్టర్లో పోస్టు, సోషల్ మీడియాలో వైరల్. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో ఎన్డీఏ కూటమి దూసుకుపోతుంది. అన్ని చోట్ల టీడీపీ జనసేన అభ్యర్థులే ఆధిపత్యం కనిపిస్తుంది. దీంతో ఆ పార్టీ శ్రేణులు సంబరాలలో మునిగిపోయారు. మరోవైపు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ముందే ఓటమిని ఒప్పుకుంటున్నారు. నిరాశగా కౌంటింగ్ కేంద్రాల నుంచి వెనుదిరుగుతున్నారు. ఇక నగరి నియోజకవర్గం నుంచి హైడ్రిక్ గెలుపును ఆశించిన నాటి రోజాకు చేదు అనుభవం ఏందని ఆ కౌంటింగ్ ప్రారంభమైనప్పటి నుంచే టీడీపీ అభ్యర్థి గాలి భాను ప్రకాష్ ఆధిక్యంలో కొనసాగి ఏ రౌండ్లోనూ రోజాకు ఆధిక్యంలోకి రాలేకపోయింది. దీంతో అనుచరులతో కలిసి ఆమె తిరుపతి కౌంటింగ్ కేంద్రం నుంచి వెళ్లిపోయారు. ప్రస్తుతం టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ 20,000 పైగా మెజార్టీ కొనసాగిస్తున్నారు. కాగా ఫలితం వెలువడక ముందే ఓటమిని అంగీకరించిన రోజాపై ప్రముఖ నిర్మాత, కాంగ్రెస్ పార్టీ నేత బండ్ల గణేష్ సెటైరికల్ ట్వీట్ చేశారు. జబర్దస్త్ పిలుస్తుంది రా కదలిరా అంటూ రోజా ఫోటోను పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్టు సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారింది. దాంతో పాటు అంతకుముందు బండ్ల గణేష్ రోజా మధ్య డైలాగ్ వారం నడిచిన విషయం తెలిసిందే. మంత్రి అయిన తర్వాత కూడా రోజా జబర్దస్త్ ప్రోగ్రాంలు చేయడంపై విమర్శలు వెల్లువెత్తాయంటూ కూడా చెప్పిన పరిస్థితి. రాజకీయాలు అనేది ఒక జోకర్ బ్రోకర్ వ్యవస్థ లెక్క మారిపోయింది. మీరు ఎవరేమన్నా అనుకోరు కానీ వాస్తవం అయితే ఇదే జరుగుతుంది. ఇక దానితో పాటుగా ముఖ్యంగా కూడా మీరు చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఒకసారి మనం చూద్దాం తెలంగాణ సెగ్మెంట్లకు సంబంధించి. ఆదిలాబాద్ ఏంది అంటే బీజేపీ పార్టీ విజయం సాధించింది, పెద్దపల్లి కాంగ్రెస్ విజయం సాధించి, Karimnagar BJP, Nizamabad BJP, Zaheerabad Congress, Medak BJP, Malkajgiri BJP, Secunderabad BJP, Hyderabad MIM, Chevella BJP, Mahabubnagar BJP, Nagar Kurnool Congress, Nalgonda Congress, Bhuvanagiri Congress, Warangal Congress, Mahabubabad Congress, Khammam Congress విజయం సాధించిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక దీనితో పాటుగా కంటోన్మెంట్లో ఫలించిన రేవంత్ స్కెచ్ అంటూ కూడా మరో అంశాన్ని అయితే చూస్తాం. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏంది అంటే మాయావతికి సంబంధించి అయితే బిగ్ షాక్ తగిలింది. ఎక్కడా కూడా కనీసం ఖాతా కూడా బీఎస్పీ మాత్రం ఎక్కడా కూడా ఓపెన్ చేయని పరిస్థితి అయితే కనబడింది. సో మొత్తానికి ఇక్కడ ఆశలు పెంచిన తెలంగాణ 10 ఏళ్లలో బలపడిన ఆ బీజేపీ స్థానం ఒక్క సీటు నుంచి 8 స్థానాలకు, డబుల్ డిజిట్ రాకున్న సీట్లలో డబుల్, గత ఎన్నికలలో 4 చోట్ల గెలుపు, బీఆర్ఎస్ కు చేజారిన 9 సీట్లు, వాటిని పంచుకున్న 2 పార్టీలు, కాంగ్రెస్ కు బోనస్ గా 5 సీట్లు అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి మిషన్ 15 పేరుతో మెజార్టీ సీట్లను గెలుచుకుంది అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌట్ లేదు. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న ప్రధానమైన అంశానికి సంబంధించి ఒకటే అంశం అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ప్రధానంగా కూడా ఎక్కడ కూడా ఆసక్తి అంటే తెలంగాణ బీజేపీ మాత్రం జోష్లో కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. అంటే రెండు పార్టీలకు సంబంధించి ప్రధానమైన ఎజెండాలు ఒకటే కనబడుతున్నాయి. ఇక్కడ బీజేపీకి సంబంధించిన ఎజెండా మాత్రం ఒకటే కనబడుతుంది, చాలా స్పష్టంగా కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో రిజల్ట్స్లకు సంబంధించి అయితే మనం చూస్తున్న తరుణం అయితే కనబడ్డ పరిస్థితి అయితే చూడొచ్చు. పూర్తిగా కూడా ఎటువైపు చూసినా